మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వమున్నవాడు. దగ్గర బంధువులే మృగాలుగా మారుతున్న సమాజంలో ఒక అబల నిండు ప్రాణం అగ్నిసాక్షిగా తాళికట్టిన భర్త చేతిలో ఆహుతి అయ్యింది. మహిళలకు బయట సమాజంతో ప్రమాదం సరేసరి, స్వంతవారితో కూడా ఆపదలు పొంచుండడం అత్యంత దురదృష్టకరం. ప్రశాంతతకు మారుపేరైన విశాఖలో మహిళలపై వరుసదాడులతో నగరం ఉలిక్కిపడుతోంది. ఉన్మాదులు ఏకంగా మహిళలను హత్యలు చేసేందుకు కూడా వెనుకాడకపోవటం శోచనీయం. వివరాలలోకి వెళితే అతి హేయమైన ఘటన greater Visakha north sub division PM Palem police station పరిధిలో చోటు చేసుకుంది. madhurawada ఆర్టీసీ డిపో ప్రాంతంలో నివాసం ఉంటున్న భర్త జ్ఞానేశ్వర్ ఏరికోరి ప్రేమించి పెళ్లి చేసుకున్న నిండు గర్భిణి అయిన భార్య నుషను ఆదివారం రాత్రి సమయంలో ఊపిరి ఆడకుండా చేసి కడతేర్చాడు. Visakha north sub division ACP Appalaraju PM Palem police స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి హత్య జరిగిన ఘటనాక్రమం వివరించారు.
గుడ్ ఈవినింగ్ అండి. మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మన ఆర్టీసీ డిపో పక్కనుండే ఒక కాలనీలో ఇక్కడ మన గెద్దాడ జ్ఞానేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను 28 ఇయర్స్, అలాగే మనకి కేదార్ శెట్టి అనూష అని చెప్పేసి ఆమె 27 ఇయర్స్, వీళ్ళిద్దరూ నివాసం ఉంటున్నారు. వీళ్ళిద్దరు స్టోరీ తెలుసుకుంటే ఏంటంటే, ఈ గెద్దాడ జ్ఞానేశ్వరరావు అనే అతను మన దువ్వాడ ప్రాంతం గాజువాక ఏరియాకి సంబంధించిన వాడు. ఈ మన అనూష అనే ఆమెకి సంబంధించింది అయితే వాళ్ళ మదరు, వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా అడ్డు రోడ్డు దగ్గర ఉంటారు, అక్కడ వాళ్ళ ప్రాంతం. వీళ్ళిద్దరికీ కూడా కొన్ని రోజుల క్రితం పరిచయం అయింది, లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకున్న తర్వాత ఇద్దరు 2022 డిసెంబర్ 10వ తారీఖున మన సింహాచలంలో పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు ముందు కాపురం మన అరిలవ పోలీస్ స్టేషన్ ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉండేవారు. తర్వాత మన పెందుర్తి ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉన్నారు. తర్వాత మన madhurawada ఏరియాలో కూడా ఈ కాపురం ఉన్నారు అన్నమాట. ఈ క్రమంలో ఈ ఉండేటప్పుడు ఈ మధ్యకాలంలో అతను యాక్చువల్ గా ఏం చేస్తుంటే జ్ఞానేశ్వరరావు మన హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనే ఆర్గనైజేషన్ లో ఈయన పనిచేస్తుంటాడండి. వాళ్ళకందరికీ కూడా ఈయన దగ్గర కొంతమంది టీం ఉన్నారు. ఈ టీంతో పాటు ఈ స్కూల్స్ లో ట్రైనింగ్ అది ఇవ్వడం, అది చేయడం, స్కౌట్స్ తయారు చేయడం అది చేస్తుంటాడు. ఈ విధంగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఈ విధంగా అమ్మాయితోటి ఈ విధంగా లవ్ చేసుకుని పెళ్లి చేసుకుని కాపురం ఉంటున్నాడు. ఈ విధంగా ఉండేటప్పుడు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. అమ్మాయికి ప్రెగ్నెన్సీ అవుతుంటప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి తాలూకా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్పడం ఏంటంటే, ఆయన వదిలించుకోవాలని చెప్పి కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాడండి. ఆ మధ్యకాలంలో తనకి ఏదో క్యాన్సర్ వచ్చింది, కొన్ని రోజుల్లో చనిపోతాడని డాక్టర్ చెప్పాడు. అనవసరం నీ జీవితం పోద్ది, నువ్వు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టి అన్నట్టు అన్నాడంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదంట. వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందట. ఫోన్ చేసి చెప్పి ఎలాగైనా ఉంటే జీవితం నీతోటే ఉంటానా, అటువంటిది ఎప్పుడు జరగదని చెప్పి ఒక 1 ఇయర్ ముందు జరిగిందట. తర్వాత ఒక 5 నెలలు 6 నెలల ముందు కూడా ఇంకొక డ్రామా ఎలాగంటే, మా పేరెంట్స్ కి తెలియదు మనం పెళ్లి చేసుకున్నట్టు, వాళ్ళు బతకనెవరు, నేను నన్ను బతకనెవరు, నిన్ను బతకనెవరు, ఎందుకు గొడవలు, మన ఇద్దరం డైవర్స్ తీసుకుందాం అని చెప్తే ఆ విషయం కూడా ఈ పాప చనిపోయిన అమ్మాయి అనూష అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. ఇలాగా క్రమంలో ఉంటప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు 9th month. Actual గా నిన్న మన రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఆమె ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ గారు డాక్టర్ సుధా గారు అని చెప్పేసి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్నారు. నిన్న క్లినిక్ కూడా నిన్న సాయంత్రం 7 గంటలప్పుడు ఈమె తీసుకొని ఆ డాక్టర్ గారు చూపించారంట. డాక్టర్ గారు జాయిన్ అయిపో బాబు ఇమీడియట్ గా అంటే ఇవాళ ఆదివారం అని రేపు జాయిన్ అవుతామని చెప్పేసి ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ కాల్కి రాత్రి 11 గంటల వరకు స్టేటస్ పెట్టడం, ఫోన్ చేయడం కూడా ఆ అమ్మాయి చేసిందని. చేసిన తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారనుకున్నారు. ఇవాళ ఆదివారం ఉదయం జాయిన్ అవుతారు. నిన్న ఈ అమ్మాయికి ఇలాగా డెలివరీ టైం వచ్చిందని చెప్పేసి హెల్ప్ కోసం అని చెప్పేసి ఈ అనూష వాళ్ళ అమ్మమ్మ గారిని వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ వాళ్ళందరూ పంపిస్తారు. నిన్న అన్నపూర్ణ అమ్మగారు అనుకుంటా వాళ్ళ మదర్ అమ్మమ్మ పేరు, ఆమె నిన్న 11 గంటలకు వచ్చారు. 11 గంటలకు వచ్చిన తర్వాత నిన్న ఆమె ఫుడ్ ప్రిపేర్ చేశారు. ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత చనిపోయిన అనూష ఆమె భర్త జ్ఞానేశ్వర్ ఇద్దరు లంచ్ చేశారు. మళ్ళీ 9 గంటలకు వచ్చి భోజనం చేసి ఇద్దరు కూడా తినేసి పడుకున్నారట. ఉదయం హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాలి కదని వాళ్ళ అమ్మమ్మ వేగం పడుకోండి నేను పడుకుంటానని చెప్పి ఆమె వేరే గదిలో పడుకున్నారు. ఉదయం 6 గంటలకి వాళ్ళ అమ్మమ్మ లేచి చూసి అన్ని పనులు చేసి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వాలి కదా అని లేపిందంట అను అను అని. ఇతనేమో ఆ పక్కన ఎక్కడ ఫోన్ చూసుకున్నాడట. లేపితే లెగట్లేదు, కదట్లేదు. డేడి బాబు అను కదట్లేదు లెగట్లేదు అమ్మ అనుకుని ఆ అబ్బాయిని పిలిపించి ఆ జ్ఞానేశ్వర్ చెప్తే ఆయన కూడా లేపినట్టు నటించాడంట. లేపినట్టు నటించి లెగట్లేదు లెగట్లేదు అమ్మ అనుకుని అప్పుడు కేకేస్తే కింద వాచ్మెన్ భార్య వాళ్ళు వస్తారు. వాళ్ళందరూ పట్టుకొని చేస్తే ఈయన ఎదురుగుంటా మనకి మా గ్రేహౌండ్స్ లో పనిచేస్తున్న విజయ్ అని చెప్పి కిరణ్ అని చెప్పేసి ఇద్దరు పోలీస్ పర్సనల్స్ ఉంటారు. ఆ విజయ్ అనే ఆయనకి కారు ఉంటది. ఆ కారులో వీళ్ళందరూ తోడు పెట్టుకుని ఇలా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తాడు అతను. ఆ ఫ్రెండ్స్ కూడా వస్తారు అతనికి. వాళ్ళందరూ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తారు. ఫస్ట్ ఏంటంటే ఆమెను వాత్సల్య హాస్పిటల్ తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ గారు ఎవరు ఉండరు. తర్వాత అక్కడి నుంచి అక్కడ అంబులెన్స్ లో ఎక్కిస్తారు. ముందు కార్లు వెళ్ళిన తర్వాత అంబులెన్స్ నుంచి తర్వాత కీర్తన హాస్పిటల్ తీసుకెళ్తారు. కీర్తన హాస్పిటల్ ఎవరు మెడికల్ హాస్పిటల్ డాక్టర్లు ఎవరు అవైలబుల్ లేకపోతే మనకి అరిలోవా కేర్ హాస్పిటల్ తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్లు అడ్మిట్ చేసుకుని చెక్ చేసిన తర్వాత చనిపోయిందని చెప్తారు అన్నమాట. చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఫోన్ చేపిస్తాడు. చేసిన తర్వాత వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి బాడీని కేజీహెచ్కి తరలించడం జరిగింది. అక్కడ ఆయన్ని మన పోలీస్కి ఇంటిమేషన్ వచ్చిన వెంటనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన అదుపులో తీసుకున్నాం. ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వాళ్ళు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ ఇస్తున్నారండి. దీన్ని హత్యా నేరం కింద నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. చట్టపరంగా వాడిని కఠినంగా శిక్షించడానికి అన్ని విధాల దర్యాప్తు. ఈ అమ్మాయి పెళ్ళయి 7 ఇయర్స్ లోపు కాబట్టి మన ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారితో కూడా దీన్ని పంచనామా చేయించడం కూడా జరుగుతుంది.
సార్, నిందితుడు బంధువు.
సార్, జ్ఞాపడు సార్, మీ విచారణలో ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ అమ్మమ్మ చెప్పిన యాజ్ పర్ దాని ప్రకారం మీరు చెప్పారు
జ్ఞానేశ్వర్ చెప్పడము మాకు తెలుస్తున్నది ఏంటంటే, అమ్మాయి ఎవరితోటో నువ్వు మాట్లాడుతున్నావు, ఎవరితోటో ఉంటున్నావు అని చెప్పి నన్ను కంటిన్యూగా టార్చర్ పెడుతుందండి. అది తట్టుకోలేక నేను ఈ విధంగా చేయవలసి వచ్చింది అన్నట్టు ఆయన అంటున్నాడు. ఇంకా పూర్తిగా ఇంట్రాగేషన్ లో మాకు ఫ్యాక్ట్స్ అనేవన్నీ బయటపడతాయి.
ప్రస్తుతానికి ఆయన నేరం అంగీకరించాడు.
సార్, స్కౌట్స్ అండ్ గైడ్స్ లో పనిచేస్తున్నారంటారు
ప్రస్తుతానికి ఈ విధంగా నేరం అంగీకరించినట్టు.
ప్రస్తుతానికైతే ఆయన త్రోట్లింగ్ అనమాట. ఆయన చేతితోటి మెడపెట్టి అమ్మాయి ప్రెగ్నెంట్ 9th month అండి, అండ్ అడ్వాన్స్ ఈ రోజు డెలివరీ అవ్వాలి. ఈ సిచ్యువేషన్ లో ఆమె ఇంకా పెనుగులాటికి ఎక్కువ సౌచ్ చేయడానికి ఎక్కువ ఆసక్తి ఉండడం వల్ల ఇంకా రెసిస్ట్ చేయలేకపోయింది సార్. నేను ఇంకా చేసేసాను అన్నట్టు అంటున్నాడు. కానీ ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ లో డీటెయిల్స్ అన్ని తెలిస్తే ప్రెజెంట్ ఇప్పటి వరకు తెలిసిన విషయాలు అయితే ఇవ్వండి.
సార్, వీళ్ళు ప్రేమ పెళ్లి గురించి ఇరు కుటుంబాల్లోని తెలీదా సార్, లేకపోతే అబ్బాయి తాలూకా?
వారి బంధువులు.
అబ్బాయి కుటుంబంలోనే తెలియదు. అమ్మాయి తాలూకా సిస్టర్ గానే వాళ్ళ సిస్టర్ హస్బెండ్ వాళ్ళ అందరూ కూడా పెళ్లికి అటెండ్ అయ్యారు. సింహాచలంలో 2022లో మ్యారేజ్ వీళ్ళు అటెండ్ అయ్యారు. కానీ వాళ్ళు చెప్పిన ప్రకారంగా అయితే ఇప్పుడు మాకు తెలుస్తుంది ఏంటంటే అబ్బాయి పేరెంట్స్ కి ఈ విషయంలో తెలియదు, తెలియకుండా మెయింటైన్ చేస్తున్నాడో తెలియదు.